హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదా ఇక్కడ dhaliya ఈరోజు రీప్లాంటేషన్ అనమాట. సాప్లింగ్ సైజ్ నుంచి మనము కొంచెం 3 to 4 inches వచ్చిన తర్వాత నేను పార్ట్స్లోకి షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. సాయిల్ మిక్స్ ఎలా చేసాము, ఏంటి ప్రెసెంట్ saplings ఏ సైజెస్లో ఉన్నాయి ఏంటి క్లియర్ కట్గా మీకు ఒకసారి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనమాట. స్టార్టింగ్ చూపించారు కదా saplings, అవి మండే రోజు మనకు పంపించడానికి రెడీగా అలా పెట్టేసి ఉన్నారనమాట. మండే రోజు డిస్పాచ్ ఉంటుంది. సో అవి వచ్చిన తర్వాత వాటి కండిషన్ బట్టి సైజెస్ ఎంత ఉన్నాయో చెక్ చేసి ఒక అట్లీస్ట్ ఒక 1 వీక్ అయినా సరే నేను గ్రో బ్యాగ్లో పెట్టి గ్రో అయిన తర్వాత అప్రూవ్ చేసి మీకు పంపిస్తాను. లోకల్ ఎవరైనా ఒంగోలు అలా ఎవరైనా కావాలి అనుకుంటే సాప్లింగ్ కండిషన్ బట్టి నేను ఒకసారి ఇన్ఫామ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు లోకల్లో తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. 200 dhaliya అయితే ఆర్డర్ పెట్టున్నాము, మరి ఎలా వస్తుంది మనకి అనేది కొంచెం చూసుకున్న తర్వాత నేను మీకు అప్డేట్ ఇస్తాను అండి. డెఫినెట్గా నేను ప్లాంటేషన్ చేసి అప్రూవ్ చేసి పంపించాలి. ఒక 10 to 15 days వరకు అయితే పడుతుంది. సో ప్లాంటేషన్ అయితే ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా క్లిప్పింగ్లో. Then next day early morning అంతా కూడా ఇంత ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా కూడా మనం మొక్క నాటిన తర్వాత ఈవినింగ్ రోజు బిఫోర్ డే నాటాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ అంతా కూడా బుషీగా యాక్టివ్గా ఉండాలి. అప్పుడు మొక్క 100% సర్వైవ్ అయ్యి బ్రతికేసింది అని అర్థం అనమాట. సో ఇప్పుడు బిఫోర్ నేను తెప్పించుకున్నాను కదండి saplings తంపాటివి, మీరు చూసారు వెస్ట్ బెంగాల్ కలెక్షన్ అని. హైదరాబాద్, విజయవాడ, ప్రకాశం డిస్టిక్, గుంటూరు, ఇవి ఈ డిస్టిక్స్ 5 డిస్టిక్స్ వచ్చేసి చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకున్నా సరే 50 saplings లైక్ ఇలా పంపించేస్తారు. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ saplings వచ్చేసి బిఫోర్ వీడియోలో కూడా చూపించాను ఒకసారి saplings అన్బాక్సింగ్ చేసేటప్పుడు. మార్టూర్ మాధవి అమ్మ రిక్వెస్ట్ మేరకు అవి తెప్పించి దాని గ్రో బ్యాగ్లో కొంచెం గ్రో చేసి పంపించాలి, ఎందుకంటే వారికి కొరియర్ సర్వీస్ లేదు కాబట్టి డైరెక్ట్ బ్లూ డాట్. సో ఇక్కడ నా దగ్గర వచ్చాక నేను వాటి చాలా చిన్నగా ఉన్నాయండి లాస్ట్ టైం పంపించినవి, 1 ఇంచ్ కాదు హాఫ్ ఇంచ్ సైజ్ కూడా ఉన్నాయి తంబ్లో, అంత చిన్నగా పంపించారు. వాటిని జాగ్రత్తగా గ్రో చేసి ఇప్పుడు కొంచెం 2 ఇంచెస్ వరకు, 2 to 3 inches వరకు అయితే వచ్చేసాయి. ఇంకొక 1 వీక్ గ్రో అయిన తర్వాత అప్రూవ్ చేసి నేను డైరెక్ట్గా ఇలా ఇవ్వడం కానీ ఇలా పంపించడం కానీ జరుగుతుంది. సో మాధవి అమ్మ మీ saplings అయితే ఇలా ఉన్నాయి, ఒకసారి చూడండి. నేను మనం బిఫోర్ పెట్టిన saplings ఏవైతే ఉన్నాయో నేను తెప్పించుకున్నవి వాటిని రీపాట్ చేస్తున్నాను. చూసారు కదా, సాయిల్ మిక్స్ అనేది గ్రో బ్యాగ్లో పెట్టి చెప్పినప్పుడు 70% శాండ్, 30% రెడ్ సాయిల్ అని చెప్పాను కదా. గ్రో బ్యాగ్స్లో చాలా చక్కగా ఫాస్ట్ గ్రోతింగ్ ఉంది, ఆ రూటింగ్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేసింది, చాలా నిండుగా. సాప్లింగ్ కండిషన్ చూసారు కదా, ఇది 3 ఇంచెస్ ఉండింది, 3 to 4 inches ఉండింది. సో సాయిల్ మిక్స్ వచ్చేసి దాలియాకి ఎప్పుడు కూడా స్టార్టింగ్ వచ్చేసి నేనైతే ఇప్పుడు కూడా ఇక్కడ కూడా పాట ఒక 6 to 7 inches pot అయితే తీసుకొని అడుగున ఒక సేమ్ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను, ఏ బాక్స్ అయితే చూపించానో. సో లైక్ దానికి ఫస్ట్ కోకోపీట్ అడుగున వేసేసి ఒక లేయర్ వరకు, సెకండ్ అదే మెజర్మెంట్తో శాండ్ ఇంకా ఎర్రమట్టి, మీకు నల్లమట్టి అవైలబుల్గా ఉంటే నల్లమట్టి, లేదంటే ఎర్రమట్టి అయినా నల్లమట్టి అయినా గార్డెన్ సాయిల్ ఏదైనా సరే ప్రిఫరబుల్ అనమాట. ఒకటి వేసుకున్నాను. Then ఇంకొకటి వచ్చేసి వరి పట్టు కానీ వరి ఉక్క కానీ ఉంటే ఇంకా ప్రిఫరబుల్ అనమాట. ఎందుకంటే అది సాయిల్లో డీకంపోజ్ అయిపోతుంది ప్లాంట్ ఎదిగే కొంది. సో వరి పట్టు is the best అనమాట. కోకోపీట్ ఎప్పుడు కూడా లైట్ వెయిట్, అంటే ఈ రూటింగ్ ఎప్పుడు కూడా ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను స్టార్టింగ్ ఏ చామంతి ప్లాంటేషన్ చేసుకున్న, ఏ ప్లాంట్ ప్లాంటేషన్ చేసుకున్న మెన్యూస్ ఏమీ కలపను డైరెక్ట్. If ఎక్కడన్నా ఏదన్నా కొంచెం కొద్దిపాటి చూసారా రూటింగ్ చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇసుక మట్టి మాత్రమే పెట్టి నేను గ్రో బ్యాగ్లో పెట్టాను అనమాట. అంత బాగా రూటింగ్ వచ్చేసింది. ఒక 20 డేస్ కల్లా కూడా బాగా చాలా చిన్న సైజు సాప్లింగ్ నుంచి చాలా బాగా వచ్చేసింది అనమాట. సో అదనమాట విషయం. శాండ్, సాయిల్, కోకోపిట్ లేదంటే వరిపట్టు ఫస్ట్ బేసిక్ థింగ్ అనమాట. ఇది పెట్టేసి ప్లాంటేషన్ చేసేయండి, చాలా లైట్ వెయిట్గా ఈజీగా బ్రతికేస్తుంది. Then 1 week తర్వాత 10 డేస్ తర్వాత ఫస్ట్ పించింగ్ చేశాక ఫ్రీక్వెంట్గా ఎరువు ఇవ్వండి. డిఏపి కానీ 999 కానివ్వండి, ఏదైనా ఆర్గానిక్ అయితే కిచెన్ కంపోస్టు, వర్మి కంపోస్టు, ఇంకా మస్టర్డ్ కేక్ వాటరు, మా పప్పు వాటరు, రైస్ వాటర్ ఏదైనా కూడా ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉండండి. ఇంకా ఇవి వచ్చేసరికి 999 అయినా అలా అయినా ఇవ్వచ్చు, ఆర్గానిక్ వేలైనా ఇన్ఆర్గానిక్ వేలైనా. సో 60 to 80 days వల్ల కూడా ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట హార్డ్లీ నాకు తెలిసి. సో నేనైతే వీటిని మదర్ ప్లాంట్ కోసం గ్రో చేస్తున్నాను కాబట్టి చూడాలి కండిషన్. ప్రూనింగ్ చేసుకుని, ప్రూనింగ్ చేయకుండా ఇలా పెంచేస్తున్నాము అంటే హైట్గా పెరిగిపోతుంది. ఎప్పుడైతే మనం పించింగ్ చేసి ప్రూనింగ్ చేసాము అనుకుంటుంది బుట్టలాగా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. సో లైక్ అదనమాట. సో నేనైతే నెక్స్ట్ సీజన్కి ప్రాపగేట్ కోసం అనేసి వీటిని ఇప్పుడు తయారు చేసుకుని రీప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది. సో అదనమాట విషయం. మీరు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఇప్పటి నుంచి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మినిమం 10 కలర్స్ అన్నా పంపించండి అంటున్నారు. సో లైక్ ప్రతి ఒక్కరికి కూడా 10 to 12 colours అయితే అవైలబుల్గా మీకు 10 కలర్స్ అయితే మినిమం అని చెప్పగలను. ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి, బట్ నేనైతే షూర్ అయితే ఇస్తున్నాను. Thank you so much. Do like, share and subscribe. Thank.